హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే సాయంకాలం 4:30 అయితే అవుతుందండి. ఇప్పుడు వర్షం అయితే కొంచెం తగ్గింది. ఇవి మా దూడలు, రెండు దూడలు అయితే ఉన్నాయండి. వాటికి గడ్డి కోసం అయితే వచ్చాము. రెండు మొప్పలు కోసుకున్నాము. అక్కడ గొర్రెలు అయితే మేపుతా ఉండారండి. అది మా ఊరోళ్ళే. వాళ్ళైతే వర్షం వచ్చినా ఎండ వచ్చినా గొర్రెలు అయితే మేపక తప్పదండి, బయటికి తీసుకొస్తారు. వాతావరణం అయితే చాలా కూల్గా ఉందండి. ఇదైతే ముందైతే మేము అరటి తోట అయితే వేసాము. ఇప్పుడైతే బీడుగానే ఉంది, ఏం పంట చేయలేదు. ఈ తోటలో అయితే కొబ్బరి చెట్లు అయితే నాటాము. దాంట్లోనే ముందు నాటిన అరటి చెట్లు అయితే మొలకలు వచ్చాయి. దీన్ని అయితే దున్నేసి వేరే పంట అయితే చేయాలండి. ఇది కొబ్బరి చెట్లు చూడండి, అక్కడక్కడ ఉన్నాయి. ఉత్తి కుసువ అయితే వచ్చేసింది. దీన్ని రోటివేటర్ వేసేసిన తర్వాత వేరే ఏదైనా పంటలు అయితే చేయాలి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.